The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different flavours లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
చూపించే బాధ్యత మీది. ఇప్పుడు ఏ ఏ హోటల్ అయినా, ఏ స్కూల్ అయినా, ఏదైనా ఒకవేళ మనం బిజినెస్ చేస్తున్నప్పుడు దానికి పార్కింగ్ బాధ్యత మనదే ఉంటది. ఇప్పుడు మనం ఇల్లు కట్టుకున్నప్పుడు మనం పార్కింగ్ పెట్టుకుంటాం, మన ఇంట్లో పెట్టుకుంటాం, అంతేనా కదా? సో కాబట్టి పార్కింగ్ బాధ్యత మీరు చూపించండి, మీరు బిజినెస్ చేసుకోండి. మీరు ఇక్కడ ఇది యాక్చువల్లీ యాక్చువల్ గా చూడండి, యాక్చువల్ గా ఇది యాక్చువల్ గా ఇదంతా ఇల్లీగల్ ఇల్లీగల్.
అందరూ అమ్ముకుంటున్నారు కదా సార్, మరి అందరూ అమ్ముకుంటున్నారు, మేము అమ్ముకుంటే ఏమైంది సార్?
మీరు ఇక్కడ రెంట్ కడుతున్నారా? ఇది మీ ఓన్ ల్యాండా?
లేదు లేదు సార్, లేదు కాదు సార్.
ఇది మీ ఓన్ ల్యాండా? ఇది మీరు రెంట్ కడుతున్నారా?
సార్.
మీరు యాక్చువల్గా మేము రిమూవ్ చేసేటప్పుడు దాన్ని కోర్టులో వేసారంట. యాక్చువల్ నేను రీసెంట్ నేను రాకముందు నడుస్తుంది ఇది. సో ఇది కోర్టులో వేసింది కాబట్టి మేము వెయిట్ చేస్తున్నాం కోర్టు దాని గురించి, ఓకేనా?
అంటే జిహెచ్ఎంసీ పర్మిషన్స్ అలాంటివి ఏమి లేవు సార్ ఇక్కడ.
జిహెచ్ఎంసీ పర్మిషన్ ఏం లేదండి ఇక్కడ. కాకపోతే అది కోర్టులో స్టే ఇచ్చారు అంతే. కోర్టులో స్టే ఇచ్చారు కాబట్టి మేము దాన్ని రిమూవ్ చేయలేకపోతున్నాం.
కానీ సార్,
వన్స్ కోర్టు నుంచి ఆర్డర్ వస్తే టోటల్ రిమూవ్ చేస్తాం. We are not paying any any మన rent or nothing.
Okay,
This is not their own property. They are simply they are coming and doing business. ఇప్పుడు మేము మేము ఒక్క టెన్ మినిట్స్ లో లేకపోతే ఇది ఎంత టేబుల్ జామ్ అయిపోతుంది.
అది కూడా కవర్ చేయండి మీరు, అది వేరే కాదు.
అవును.
అందుకని మేము ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ పీపుల్స్ ఇక్కడ వచ్చాం. సో మా కాన్సన్ట్రేషన్ మొత్తము ట్రాఫిక్ జామ్ మీద తప్పితే వాళ్ళ పర్సనల్ మీద డిపెండ్ చేయాలి కాదు.
మరి ఇప్పుడు మమ్మల్ని ఎందుకు మా వ్యాన్ ఎందుకు దింపనివ్వలేదు?
అంటే వీళ్ళకి ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ ఏమైనా చూపిస్తారు సార్?
మా ఒక్కళ్ళనే పెట్టినట్లేదు సార్,
ఆల్టర్నేట్ ప్లేస్
మరి మా ఒక్కళ్ళని ఎందుకు మరి?
మీరు అందరినీ పెట్టినిచ్చారు, మా ఒక్కళ్ళనే
సరే, బారు అందరూ
ఆల్టర్నేట్ మేము చూపించమండి,
పెట్టినలేదు మీరు.
వ్యాపారం చేసుకుంటున్నారు,
అది వాళ్ళ ఇష్టం చూసుకోవాలి.
ఇది పర్సనల్ పర్సనల్ ఇది ఓన్లీ పర్సనల్, మీరు ఓన్లీ పర్సనల్ పర్సనల్ మీరు మా ఒక్కళ్ళనే పెట్టినట్లేదు మీరు.
మరి మమ్మల్ని ఒక్కళ్ళే మీరు పర్సనల్ గా తీసుకోకపోతే మమ్మల్ని ఒక్కళ్ళని ఎందుకు దింపనివ్వట్లేదు? మీరు చెప్పాలి కదా, సమాధానం చెప్పాలి కదా మీరు.
మా ఒక్కళ్ళనే పెట్టినట్లు అందరినీ పెట్టినిచ్చారు, అందరినీ పెట్టినిచ్చారు మీరు, మా ఒక్కళ్ళనే పెట్టినట్ల మీరు.
మరి మా ఒక్కళ్ళని ఎందుకు దింపనివ్వట్లేదు సామా- సామాన్లు చెప్పండి. మా ఒక్కళ్ళని
అందరూ అందరూ అమ్ముకున్నారు, అందరూ తింటున్నారు అక్కడ. అప్పుడు అప్పుడు పబ్లిక్ ఆగట్లేదా?
తీయండి మరి, అందరూ తీయండి మరి. వీడియో తీసేవాళ్ళు గుట్టిగా నేను తీయొద్దు అని చెప్పినా నాకు ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది, దానివల్ల నాకు నా ఉపాధి పోతుందని కూడా నేను మీ మీడియా వాళ్ళందరికీ కూడా చాలా సార్లు చెప్పాను.
అప్పుడు ట్రాఫిక్ జామ్ అవట్లేదా?
అది ఇప్పుడు నేను తీయమని అయితే చెప్పలేదు, మీరు వచ్చి తీశారు చేశారు. కానీ పబ్లిక్ సపోర్ట్ ఉంటేనే ఇక్కడ ఇంతమంది ఎవరిని షాపులు బతికినా, ఆ పబ్లిక్ లేకపోతే ఎవరం బతకం. ఇక్కడ ఇన్ని సంవత్సరాల నుంచి, పదమూడు సంవత్సరాల నుంచి బతుకుతున్నామంటే ఆ పబ్లిక్.
అవును, పబ్లిక్ కూడా ఇప్పుడు మీకే సపోర్ట్ చేస్తున్నారు కదా.
ఇవాళ నన్ను ఒక్కదాన్ని అమ్ముకోనికుండా నా ఒక్కదాని వ్యాన్ ఎందుకు ఆపారు? మరి బారు అందరూ అమ్ముకుంటున్నారు, బిజినెస్ చేసుకుంటున్నారు కదా. మరి మీరు మీడియాని మరి న్యాయం చేయాలి కదా. నన్ను పైకి తీసుకొచ్చింది మీడియానే, ఇవాళ ఈ పబ్లిక్ రావడానికి మీ మీడియాని. మరి ఇవాళ నా బతుకు నా ఉపాధి కా- కోల్పోతున్నానంటే మరి దానికి మరి మీరు ఏం న్యాయం చేస్తారో చేయండి.
కాదు, పోలీసులు ఏం అడుగుతున్నారు, ఏం చేయమంటున్నారు?
ఇప్పుడు ఏమంటున్నారంటే ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది ఇదని చెప్పి అంటున్నారు. ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది. నేను ప్రతి వీడియోలో కూడా ఎవరు వచ్చి అడిగినా కానీ వద్దని చెప్పన్నా తీసినా కానీ అందరికీ నేను ఒకటే చెప్తాను, నాన్న మన వల్ల ఇంకొకళ్ళు సఫర్ అవ్వకూడదు, కానీ మా ట్రాఫిక్ ప్రాబ్లం అయ్యేటట్టు ఇది చేయొద్దు, ట్రాఫిక్ మాత్రము దారి ఇవ్వండి, మన వల్ల ఇంకొకళ్ళు ఇబ్బంది కాకూడదు అని ప్రతి వీడియోలో కూడా చెప్తాను నేను. అది నా తప్పు అయితే కాదు కదా. మరి ఇప్పుడు నేను ఒక్కదాన్నే కాదు కదా, అందరూ బిజినెస్ చేసుకుంటున్నారు, అందరి దగ్గరికి వస్తారు పబ్లిక్, నా ఒక్కదాని దగ్గరనే కాదు కదా కదా. నేను మా వస్తే ఇప్పుడు నాలుగు వందల ఐదు వందల మందికి నేను తీసుకొస్తాను ఫుడ్. మరి ఇక్కడ ఈ నాలుగు వందల ఐదు వందల మంది ఉన్నారా పబ్లిక్? మార్నింగ్ సిక్స్ దగ్గర నుంచి నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు నేను టూ అవర్స్ అంటే టూ అవర్స్ ఉంటాను. మరి ఇన్ని గంటలు అమ్ముకునే వాళ్ళని వదిలేసి టూ అవర్స్ అమ్ముకునే దాని బండి ఎందుకు ఆపారు?
అంటే మిగతా మిగతా షాపుల కంటే మీ షాప్ దగ్గర ఎక్కువ క్రౌడ్ వస్తున్నారు అని అంటున్నారు వాళ్ళు.
దా కడుపు నిండా అన్నం పెడుతున్నాను నేను. అది కడుపు నిండా అన్నం పెట్టడం తప్పు కాదు కదా. ఇప్పుడు బాగుంటే ఎక్కడికైనా వస్తారు ఫుడ్, అవునా కాదా?
అవును,
అది ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి, ఇవాళ ఒక్కరోజు కాదు కదా, నేను పదమూడు సంవత్సరాలు
వీళ్ళు ముందు ఏమైనా చెప్పారా మీకు? ఈ రోజు వచ్చి సడన్ గా చేశారా? అంటే క్లోజ్ చేయమని
ఇంతకు
చెప్పలేదు మాకు,
ముందేం చెప్పలేదు.
ముందు కూడా చెప్పే చెప్పామన్నా
చెప్పలేదు.
వెహికల్ సీజ్ చేశారు మీది.
ఇప్పుడు అది కూడా నేను అడిగాను, సార్ ఫుడ్ తెచ్చుకున్నాను అంటే ఎస్ఐ సార్తో సిఐ సార్తో మాట్లాడమన్నారు. మాట్లాడమంటే నేను చెప్పాను, సార్ ఇవాళ ఫుడ్ తెచ్చేసాను కదా, సాయంత్రం వెళ్ళి మాట్లాడతాను, మరి ఫుడ్ వేస్ట్ అయిపోతుంది, మరి ఇంతమంది ఆకలితో ఉన్నారు, మరి ఇవాళ అమ్ముకొనివ్వండి, ఏదన్నా ఉంటే సాయంత్రం వచ్చి మాట్లాడతాను సార్ అని బండి ఆపనివ్వలేదు, చేయనివ్వలేదు. మరి అందరూ బిజినెస్ చేసుకుంటున్నారు, మరి ఇంతమంది నా కోసం ఆకలితో ఇంత ఇన్ని గంటలు, ఇప్పుడు టూ రెండు దాటిపోయింది, రెండున్నర అవుతుంది, మరి ఇన్ని గంటలు పొద్దున్న వచ్చినారంట, పొద్దున్న నుంచి ఇప్పుడు వరకు వెయిట్ చేస్తున్నారంటే అది నాకు బాధే కదా కదా. కానీ నేను ప్రతి ఒక్కరి పబ్లిక్ కి ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పెడుతున్నాను, మన వల్ల ఇంకొకరు సఫర్ అవ్వకూడదు, ట్రాఫిక్ కి ఇబ్బంది అంతరాయం కలిగి అని ప్రతి ఒక్కరికి చెప్తాను నేను. ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నా, నాకు ఉపాధి ఇదే, ఇది లేకపోతే నాకు బ్రతికి వస్తుంది.
మీరే ఒకసారి మీ పబ్లిక్ ఒకసారి మీరే ఒకసారి చెప్పండి, ఒకసారి అనౌన్స్ చేయండి. ట్రాఫిక్ ఇక్కడ ఎవరు ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పెట్టకుండా ఉంటే నాకు ట్రాఫిక్ పోలీసులు సహకరించే అవకాశం ఉంటుందని ఒకసారి మీరే అనౌన్స్ చేయండి.
ఆల్రెడీ చెప్పాను నాన్న, ప్రతి వీడియోలోనూ చెప్పాను నేను. అవును నాన్న, ప్రతి ఒక్కరూ కూడా ట్రాఫిక్ అంతరాయం కాకుండా.
ఒకసారి ఒకసారి చెప్పండి, మీరే ఇప్పుడు చెప్పండి ఒకసారి. ఇప్పుడు ఇప్పుడు కూడా మనం రోడ్డు మీద ఉన్నాం, ఒకసారి సైడ్కి వెళ్దాం రండి, ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, అటు సైడ్కి వెళ్దాం పదండి.
అవును పేటలో చూడండి, నా ఒక్కదాన్ని ఆపేశారు. ప్రతి ఒక్కరూ మరి బిజినెస్ చేసుకుంటున్నారా చేసుకోవట్లేదా? ఆ బార్ నుంచి పదండి,
మీ ఒక్కరితో అంతే ఆపారమ్మా?
నా ఒక్కదాన్ని ఆపారు. అది ఎందుకు ఆపారు అనేది అర్థం కావట్లేదు.
అదే మీ దగ్గరికి.
మిగతా వాళ్ళందరూ.
దగ్గరికి ఎందుకు వస్తారు?